దారిద్ర్యం కూడా అంతే. చిన్నప్పుడు దారిద్ర్యం అనుభవించాడు అనుకోండి, వాడు భరించగలుగుతాడు, శక్తి ఉంటుంది, సామర్థ్యం ఉంటుంది. ఆ తర్వాత వాడికి mahalakshmi అనుగ్రహం వల్ల భోగాలు కలిగినాయి, భాగ్యం కలిగింది, సంపదలు వచ్చినాయి, అనుభవిస్తాడు వాడు చక్కగా. అదే చిన్నప్పుడు వాడు శ్రీమంతుడి ఇంట్లో పుట్టాడు, అటువంటి వాడికి తర్వాత అన్ని కష్టాలు వచ్చినాయి అనుకోండి, వాడు భరించలేడు. అందుకని సుఖం హి దుఃఖాన్యనుభూయ శోభతే, సుఖాలు ఎప్పుడు కూడా దుఃఖాల తరువాత కలిగితే బాగుంటుంది. ఎలా అంటే చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చినట్లుగా, యథా అంధకారాదివ దీపదర్శనం. మనము చీకట్లోంచి వెలుగులోకి వస్తే బాగుంటుంది, కానీ చక్కగా ధగధగాయమానంగా వెలుగొందుతూ ఉన్న మిరుమిట్లు గొలిపే లైట్లు ఉన్న చోటు నుంచి కటికి చీకట్లో వెళితే ఎలా ఉంటుంది? అట్లా ఉంటుంది. కాబట్టి తల్లి, నాకు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఇంకోటి కావాలి. అదేమిటి అంటే నేను చక్కగా పంచభక్ష్య పరమాణాలతో భోజనం చేసేటువంటి భాగ్యం కూడా కలగాలి. అటువంటి భాగ్యము లేని దారిద్ర్య స్థితి ఉండకూడదు. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం. జ్యేష్ఠాదేవి ఎప్పుడు పుట్టింది అంటే లక్ష్మీదేవి కంటే ముందు పుట్టింది. విషం ఎప్పుడు పుట్టింది అంటే అమృతానికంటే ముందు పుట్టింది. ముందు చెడు వచ్చింది, తర్వాత మంచి వచ్చింది. అలాగే ఆవిడ పేరు ఏమిటంటే జ్యేష్ఠ అంటే పెద్దది, జ్యేష్ఠాదేవి. కాబట్టి అటువంటి జ్యేష్ఠాం, క్షుత్ అంటే ఆకలి, పిపాస అంటే దాహం, ఆకలి దప్పికల చేత మలినమైనటువంటి ఆ జ్యేష్ఠాదేవిని అలక్ష్మీ నాశయామ్యహం, నీ అనుగ్రహం ఉంటే అదిగో అటువంటి జ్యేష్ఠాదేవిని నశింపజేస్తున్నాను అంటే నేను ఆవిడ్ని దూరంగా తరిమివేయగలుగుతాను. తల్లి, నాకు అభూతిం అసమృద్ధిం చ సర్వాన్ నిర్నుదమే గృహాత్, నా ఇంటి నుంచి అటువంటి దారిద్ర్యాన్ని జ్యేష్ఠాదేవిని తరిమి కొట్టు తల్లి అని ప్రార్థిస్తాం మనం శ్రీ సూక్తంలో. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. ఇంకా అంతేకాదు, ఆమె పరిమళించే స్వభావం కలిగినటువంటిది. లక్ష్మీదేవి చక్కటి సుగంధ ద్రవ్యాలు మొదలైనటువంటివన్నీ కూడా ఆమెను ఆహ్వానించేటప్పుడు మనం ఉపయోగించాలి. లక్ష్మీ కళ అంటే అదే కదా. అందులో ఆవిడ ఒక్క భక్తికి మాత్రమే ఆవిడ సాధ్యపడేటువంటిది. అంతేకాదు, నిత్యము మనకి పుష్టిని ఇస్తుంది. పుష్టిని అంటే పోషించేది. పుష్టి అంటే లావుగా ఉండమని కాదు, ఇక్కడ పోషణ శక్తి అన్నమాట. అంటే శరీరంలో మనకి పుష్టి ఎలాగో మానసికమైన భావాల యందు కూడా పుష్టి కావాలి, భావపుష్టి కావాలి. ఈ రెండింటిని బాహ్యమైన ఆంతరంగికమైన పుష్టిని ఇవ్వగలిగినది ఆమె. ఆమె ఎప్పుడు మన దగ్గర ఉండాలి అంటే ఎప్పుడైతే మనం మన ఇంటి నిండా గోసంపద, గుర్రములు, అలాగే అనేకమైనటువంటి పశువులు ఉంటాయి, వాటన్నింటిని పోషించాలి. పూర్వకాలంలో అనేకమైనటువంటి పశువులతో కళకళలాడుతూ ఉండేవి గ్రామాలన్నీ కూడా.
వాళ్ళ వాళ్ళ వృత్తుల్ని బట్టి పశుపక్ష్యాదుల్ని చక్కగా పెంచేవాళ్ళు. వాటిని ఇప్పుడంటే ఇప్పుడు సరే వ్యాపారాలు చేస్తున్నాం కాబట్టి వాటికి ఎరువులు వేస్తున్నారు, మందులు వాడుతున్నారు, ఇక వాటి పెంచుతున్నారు. ఇదొక రకమైనటువంటి వ్యవహారం. అలా కాదు, పూర్వకాలంలో ఒక క్రమ పద్ధతిలో ఒక చక్కటి సంపదగా లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ పశు సంపదని కూడా వీళ్ళు పెంపొందింపజేసేవాళ్ళు. అందుకని వాటిన్నిటినీ కూడా లక్ష్మీ స్వరూపంగా శ్రీ సూక్తంలో వర్ణించబడింది. కరీషిణీం అన్నాడు. అంటే ఈశ్వరీం, ఆ తల్లి ఎటువంటిది అంటే కరీషము అంటే ఎండిపోయినటువంటి గోమయం, అంటే పిడక, పిడకలని కరీషం అంటాం. ఆ పిడకలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అంటే అర్థం ఏమిటి అంటే గోమాత ఎక్కడ ఉంటే అక్కడ ఆ పిడకలు ఉంటాయి. అంటే మనకు ఒక్కోసారి ఆ పిడకలు ఉంటే ఏమిటి ఈ పిడకలు అనిపిస్తూ ఉంటుంది. అయితే వాటికి తగ్గట్టుగా మనం పోషణ చేయాల్సి, అంటే చక్కగా గోవుల్ని పోషించాలి, అలాగే పశు సంపద గృహముల యందు నిండి ఉండాలి. అప్పుడు ఆ తల్లి కూడా కళకళలాడుతూ ఆ ఇంట ఉంటుంది. కరీషిణీం అంటే అది. అందుకే మనం ఆవు పేడతో కళ్ళాపి చల్లటం, అలాగే ఆవు పిడకల్ని తీసుకొచ్చి వాటితో మనకి రథసప్తమి రోజున పొంగించి మరి పొంగలి చేయటం, ఇవన్నీ అవే కారణాలు.